Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా సోయా నగెట్స్ ఎలా చేయాలో చూద్దామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో ఇలాగా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ని తీసుకోవాలి. తర్వాత దీన్ని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కొద్దిగా కోర్సుగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు మిల్ మేకర్ని వన్ అవర్కి బిఫోరే వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. చూసారు కదా, మనకి మిల్ మేకర్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోని వాటర్ని స్క్వీజ్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా చేయకూడదండి, కొంచెం పల్స్గానే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి బాయిల్ చేసుకొని పొట్టు తీసుకున్న ఆలూని తీసుకోవాలి. నేను ఒక రెండు మీడియం సైజ్ ఆలు తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మిల్ మేకర్ మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా సన్నగా తరిగిన కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, half spoon garam masala, half spoon chaat masala కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదండి, మనం ఆలు ఉడికించి తీసుకున్నాం కాబట్టి దాని వాటరే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీని నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని నగెట్స్ లాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా రోల్ చేసుకొని తీసుకోవాలి. అన్నీ కూడా అదే విధంగా రెడీ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న ఆలూని చక్కగా ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి కొద్దిగా water, one and half spoon మైదా పిండి వేసుకొని ఉండలేం లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కార్న్ఫ్లెక్స్ పొడి, అలాగే మనం కలిపి పెట్టుకున్న మైదా వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న సోయా నగెట్స్ని ఈ వాటర్లోకి కాస్త డిప్ చేసుకొని అలాగే కార్న్ఫ్లెక్స్తో కోట్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చూసారు కదండి, మనం రెడీ చేసుకున్న అన్నీ కూడా ఈ విధంగా కార్న్ఫ్లెక్స్తో కోట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న సోయా నగెట్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. వీటిని వెంటనే కదపకూడదండి. వెంటనే కదిపితే చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, బ్రేక్ అయిపోతాయి. మెల్లమెల్లగా టర్న్ చేసుకుంటూ చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, సోయా నగెట్స్ చక్కగా ఈ విధంగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో crispy and tasty soya nuggets ready. వీటిని టొమాటో కెచప్తో తీసుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా evening snack లాగా ఇలాగా ట్రై చేసేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.